కళ్యాణం కమనీయంగా తుని మండల ఆర్యవైశ్య సంఘ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శృంగారవల్ల స్వామివారి కళ్యాణం నేత్రపర్వంగా సాగింది. తుని కన్యకా పరమేశ్వరి ఆలయ సముదాయంలో పండితుల మంత్రోచ్చరణ నడుమ స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు తుని పట్టణ ప్రముఖులు అధిక సంఖ్యలో ప్రజలు హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఇక్కడ జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీఠాధిపతులు శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ వారు హాజరై భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Narla Ratnaji, secretary Darsi Pedda, treasurer Vedurupalli Rajesh, programme committee chairman Kadimisetti Raju తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో ఒక గుమ్మడి పండుని పెట్టారు, గంధం చక్కెర పెట్టారు, అరటి పళ్ళు పెట్టారు, కొబ్బరి బొండం పెట్టారు. గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవతరదాం సదో సుముహూర్తో అస్తు. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతర్య సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ సత్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపమాంగళ్యదాన ముహూర్త సమముహూర్త అస్తు. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతయ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ సత్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపమాంగళ్యదాన ముహూర్త సుముహూర్త అస్తు.
జీవనంలో వారి వారి యొక్క సుకృత విశేషం చేత అనేక స్థాయిల్లో వారు సుఖదుఖాలు పొందినప్పటికీ ఎవరు సుఖంగా ఉంటారు అంటే భగవత్ చింతనాసక్తులైనటువంటి వారు. ఎందుకంటున్నానంటే ధనమున్నా, పరపతి ఉన్నా, ఇతరత్రా ఏదున్నప్పటికీ కూడా అవన్నీ కూడా శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఒకటి ఉన్నది, అది ఆ పరతత్వం. అట్టి తత్వాన్ని అనుసంధానం చేయుటయే ఉపాసన. ఆ ఉపాసనే ధర్మరాజు ప్రశ్నించాడు. ఈ లోకంలో ధర్మము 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 అని చాలా మీరు ప్రసిద్ధిగా చెప్తున్నారు కదా, ఆ ధర్మాల్లో కన్నా అత్యుత్తమమైనటువంటి శ్రేష్టతమమైనటువంటి ధర్మమేది అని కోరగా అక్కడ చెప్తారు. ఆ భగవంతుడు ఆ శ్రీహరి యొక్క స్మృతియే మనకి అత్యుత్తమ ధర్మం.
అది మనం తెలుసుకొని మన యొక్క సంప్రదాయానుగతంగా నేడు కాలం చాలా మారుతూ ఉన్నది. పరిణతి చెందుతుందా లేదు మరో పదం వాడటం కానీ దిగజారిపోతున్నదా తెలియని పరిస్థితిలో ఉన్నాం. ఎవరెవరి సంప్రదాయాన్ని వారు సంరక్షించుకోవాలి. స్వధర్మే నిధనం శ్రేయ, పరధర్మో భయ భయావహ. అందువల్ల స్వధర్మాచరణ ఎందు తప్పక మనకి శ్రద్ధ కలిగి ఎవరెవరి యొక్క అనూచార్యంగా వచ్చేటువంటి ఆచార.